హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అలానే చాలా సింపుల్గా చేసుకునే బేబీ ఫుడ్ని అయితే చూపించిపోతున్నానండి. పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందండి. అస్సలు వద్దనే మాట అనరు, మీరు ఎంత పెడితే అంత తినేస్తారు. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ అని తీసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఒక స్పూన్ చక్కెర అనేది వేస్తున్నాను స్వీట్ కోసం. ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. మీరు చక్కెర వేసుకోకపోయినా పర్వాలేదు, మా పిల్లలకి ఇష్టమని నేను చక్కెర అనేది వేస్తున్నానండి. అలానే ఒక బనానా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని స్పాసర్తో కానీ దేనితో ఇట మంచిగా మెత్తగా నలిపేసుకోవాలండి. మెత్తగా మీరు బేబీకి రోజు ఒక బనానా చొప్పున పెడితే మోషన్ అనేది చాలా అంటే చాలా ఫ్రీగా వెళ్తారు. ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా వీడియో చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇది టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం ముందుగా బనానాని మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో మిక్స్ చేసేస్తున్నానండి. ఇలా అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిద్దాం మెత్తగా. బనానా అనేది ఉడకవసరం లేదు, కాకపోతే దీంట్లో ఉడకడం వల్ల ఆ స్మెల్ వేరుంటుంది. పిల్లలైతే అస్సలు వద్దనే మాటే అనరు. నిజంగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుందండి. మీ పిల్లలకి ఇది మార్నింగ్ మార్నింగ్ టైంలో కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో కానీ పెట్టుకుంటే చాలా మంచిగా తింటారు. అలానే చాలా ఈజీగా అరిగిపోతుంది. చాలామంది పిల్లలు మోషన్ ఎక్కువ వెళ్ళరు, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు వెళ్ళకుండా ఉంటారు. అట్లాంటప్పుడు అమ్మకి చాలా అంటే చాలా కంగారు వచ్చేసింది. అట్లాంటప్పుడు మీరు ఈ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టండి. ఏ రోజు మోషన్ ఆ రోజే వెళ్తారు. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా వద్దనే మాట అనకుండా మంచిగా తింటారు. ఈ విధంగా పిల్లలకి లూజ్గా పెట్టాలి. ఇది ఎయిట్ మంత్స్ బేబీ నుంచి వన్ ఇయర్ వరకు పెట్టుకోవచ్చు, అలానే వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం గిన్నెలో వేసి చేస్తే పిల్లలు వద్దనే మాట అనకుండా తినేస్తారండి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. Thank you for watching అండి. ఇంత టైం వరకు మీరు చూసినందుకు. అలానే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం నా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నదంటే అంత స్మూత్గా ఉన్నది.